ప్రస్తుతం తిరుపతి జిల్లా పరిధిలో ఉన్న గూడూరు అసెంబ్లీ నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలపాలని గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అమరావతిలో జరుగుతున్న
అసెంబ్లీ సమావేశాల సందర్భంగా బుధవారం గళమెత్తారు. గత ప్రభుత్వ హయాంలో జిల్లా విభజన సమయంలో తమకు దగ్గరలో ఉన్న నెల్లూరులో కలపకుండా తొంభై కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరుపతిలో కలపడం జరిగిందన్నారు. దీంతో నియోజకవర్గ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తమ నియోజకవర్గంలో పర్యటన సందర్భంగా naralokesh బాబుకు తర్వాత నారా chandrababu naidu దృష్టికి తీసుకువెళ్లగా వారు నెల్లూరులో కలుపుతామని హామీ ఇవ్వడం జరిగిందన్నారు. ఈ మేరకు అసెంబ్లీలో స్పీకర్కు గుర్తు చేశారు.
ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో జిల్లాల విభజన చేసినప్పుడు మా గూడూరు నియోజకవర్గం అన్యాయం జరిగింది అధ్యక్ష. మాకు నెల్లూరు ముప్పై కిలోమీటర్ల అధ్యక్ష, తిరుపతి తొంభై రెండు కిలోమీటర్ల అధ్యక్ష. మమ్మల్ని తీసుకెళ్లి తిరుపతి జిల్లాలో కలిపారు అధ్యక్ష. విలేజ్ దగ్గర నుంచి పోవాలంటే తిరుపతి పోవాలంటే నూట యాభై నాలుగు కిలోమీటర్లు అవుతుంది అధ్యక్ష తిరుపతి పోవాలంటే ఒక విలేజ్ నుంచి. కాబట్టి ఉద్యోగస్తులు కూడా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. ఆ రోజు యువగళం పాదయాత్రలో మా నాయకులు లోకేష్ బాబు గారికి కూడా మేము విన్నవించుకున్నాం అధ్యక్ష, మా గూడూరుని నెల్లూరు జిల్లాలో కలపమని చెప్పి. అలాగే బాబు గారికి కూడా మేము చెప్పాము అధ్యక్ష. ఆ రోజు పుట్టినరోజు బాబు గారు పుట్టినరోజు గూడూరులో జరిపినప్పుడు బాబు గారు కూడా హామీ ఇచ్చారు అధ్యక్ష. కాబట్టి దయచేసి మా గూడూరుని నెల్లూరులో కలపమని చెప్పి మిమ్మల్ని అన్ని చేతులెత్తి విన్నవించుకున్నాం అధ్యక్ష.